కథ ఒక ప్రశాంతమైన తెలంగాణ గ్రామం నాగవల్లి తండాలో ప్రారంభమవుతుంది. రోజులో ఇది ఒక సాధారణ గ్రామం. పంట పొలాలు, బావి దగ్గర ఆటలు ఆడుతున్న పిల్లలు, సాయంత్రం దేవాలయం గంటలు. అన్నీ సహజంగానే కనిపిస్తాయి. కానీ రాత్రి పడితే ఈ గ్రామం మీద ఒక విచిత్రమైన నిశ్శబ్దం పడుతుంది. కుక్కలు అరవవు. గాలి కూడా నెమ్మదిగా ఊదుతుంది. ఎవరికీ అర్థం కాని ఒక భయం ప్రతి ఇంటి గోడల మధ్య దాగి ఉన్నట్టుంటుంది. ఈ గ్రామంలో ఒక ఇంటి గురించి ప్రత్యేకంగా ఒక కథ ఉంది. నాగలక్ష్మి ఇంటి కథ. ఆ ఇంటి దగ్గరగా కూడా ఎవరు వెళ్లరు. ఆ ఇళ్లలో కాంతి లేదు, లోపల జీవం లేదు, కానీ ఏమో ఒక నీడ మాత్రం ఉంది. జీవించి ఉన్నట్టేదో, శ్వాసిస్తున్నట్టేదో. ఈ కథను అన్వేషించడానికి ఒక యువకుడు ఆ గ్రామానికి వచ్చాడు. అతని పేరు అరుణ్. హైదరాబాద్లో ఫ్రీలాన్స్ డాక్యుమెంటరీ మేకర్. అతనికి అబద్ధాలతో వచ్చిన కథలు ఇష్టం ఉండవు. నిజం తెలుసుకోవాలి. ఏది నిజం, ఏది భయం, ఏది కేవలం పుకారు, అన్నీ కనిపెట్టడానికే అతను అక్కడికి వచ్చాడు. గ్రామంలో అడుగు పెట్టగానే అతనికి కనిపించింది మారుమూల భయం. ప్రతి ఒక్కరి చూపుల్లో ఒకే మాట, ఆ ఇల్లు దగ్గరకు వెళ్ళొద్దు. అరుణ్ మాత్రం పట్టుదలగా అడిగాడు, ఎందుకు? అక్కడే ఏముంది? పాత మనిషి రాఘవయ్య ముందుకు వచ్చాడు. అతని స్వరం మెల్లిగా, బాబు, ఆ ఇంట్లో ఒక అమ్మాయి ఆత్మ ఉంది. ఆమె ఏడుపు, ఆమె అడుగులు ఇంకా ఆగలేదు. అరుణ్ నవ్వుతూ అన్నాడు, ఊహలు కావచ్చు కదా? రాఘవయ్య అతని కళ్లల్లోకి చూడుతూ చెప్పాడు, ఊహలు అయితే ఒక్కసారి వెళ్ళి చూడి, అప్పుడు అర్థమవుతుంది. అలా అరుణ్ ఆ ఇంటికి వెళ్ళాడు. ఇల్లు పూర్తిగా పాతది, కానీ లోపల మాత్రం ఒక శక్తి ఉన్నట్టుంది. అతను తొలిసారి లోపల అడుగు పెట్టినప్పుడు గాలే ఆగిపోయినట్టనిపించింది. ధూళి, పాడుబడ్డలు, పాత ఫోటోలు. వాతావరణం ఏదో చెబుతుంటుంది, చీకటిలో కూర్చుని ఉన్నాడని. అప్పుడు అతనికి వినిపించింది ఒక మాట, ఎందుకు వచ్చావు? ఆ స్వరం ఒక అమ్మాయి స్వరం. చాలా బలహీనంగా, చాలా బాధతో. అరుణ్ వెంటనే లేచి చూశాడు. ఎవరూ లేరు. కాని అతను వెనక్కి తిరిగినప్పుడు గోడ మీద ఏదో నీడ కదిలింది. వెళ్తున్నట్టుంది, కాని నిజంగా అక్కడే ఉంది. నీడలు ఉన్నాయని అనిపించవచ్చు, కాని ఇవి ఎవరో ఉన్నట్టు కదిలాయి. ఆ రాత్రి అరుణ్ ఆ ఇంట్లోని ఒక పాత డైరీ కనుగొన్నాడు. ఆ డైరీపై ఒక పేరు, నాగలక్ష్మి. అతను పేజీలు తెరవగానే ఒకే లైన్ ఎన్నోసార్లు రాసి ఉంది, నేను ఒంటరిగా ఉన్నాను. ఎవరూ వినలేదు. అరుణ్కు అర్థం కావడం మొదలైంది, ఇది కేవలం ఆత్మకథ కాదు, ఒక బాధ కథ. తర్వాత రోజు అతను గ్రామంలోని నాగలక్ష్మి స్నేహితురాలు సుష్మాతో మాట్లాడాడు.
సుష్మా చెప్పిన విషయాలు అతని రక్తం గడ్డకట్టేలా చేశాయి. నాగలక్ష్మి చాలా మంచిది, చదువుకునే అమ్మాయి. కానీ ఒక అబ్బాయి ఆమెను ప్రేమిస్తున్నట్టు నటించాడు. ఆమెను నమ్మించాడు. తర్వాత ఆమెను గ్రామం ముందే అవమానపరిచాడు. గ్రామస్తులు కూడా ఆమెను తప్పుపట్టారు. ఒంటరితనంలో, దుఃఖంలో, భయంలో ఆమె చనిపోయింది. కానీ ఎవ్వరూ ఆమె మృతదేహాన్ని చూడలేదు. ఆమె ఆ ఇంట్లోనే చివరి శ్వాస తీసుకుందని అనుమానం ఉంది. అది వినగానే అరుణ్ ఈ కేసును వదిలిపెట్టలేడు అని నిర్ణయించుకున్నాడు. మరో రాత్రి ఇంట్లో చాలా విచిత్రమైన ఘటనలు జరిగాయి. తలుపులు ఆటోమేటిక్గా తెరుచుకున్నాయి. అరుణ్ కెమెరాలు కదిలాయి. ఒక అద్దంలో అమ్మాయి మొహం కనిపించింది, ఎవరూ లేకపోయినా. మరి అప్పుడు ఒకసారి ఆమె స్పష్టంగా కనిపించింది. నాగలక్ష్మి. వెన్నెల కింద విలవిలలాడే శరీరం కాదు, కాలిపోయిన ముఖం కాదు, కానీ దుఃఖంతో నిండిన ముఖం. ఆ కళ్లలో బాధ ఉంది, కోపం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ కలిసిపోయి ఉన్నాయి. ఆమె అడిగింది, నీవు కూడా వాళ్లలాగానే నన్ను వదిలిపెడతావా? అరుణ్ మెల్లగా అన్నాడు, నేను నీ మాట వింటాను. నీ కథ బయట పెట్టుతాను. నిన్ను ఎవరూ వదిలిపెట్టలేదు. ఇక అలా మాట్లాడగానే ఇంట్లో ఉన్న కంపనం ఆగిపోయింది. గాలి మెల్లిగా కదలడం మొదలైంది. నాగలక్ష్మి ముఖం క్రమంగా ప్రశాంతమైంది. ఆమె తన చివరి క్షణాల్ని అరుణ్కు చూపించింది. ఆమె ఏడుపు, ఆమె ఒంటరితనం, తలుపు బయట ఉన్న వారందరి తీర్పులు. అవి ఆమెను బతకనీయలేదు. అవన్నీ చూసిన అరుణ్ ఆమె ఆత్మను విముక్తి చేయడానికి ఆమె బాధను దాచిన వస్తువులు, పాత అంక్లెక్, ఆమె చీలిన లేఖలు, పగిలిన అద్దం అన్నీ వెలుపల తీసుకెళ్లి కాల్చాడు. ఆ కాంతి వెలుగు ఎగసిపడుతుండగా నాగలక్ష్మి చివరిసారి కనిపించింది. తన ముఖంలో చిరునవ్వు. ధన్యవాదాలు నన్ను వినందుకు. అంటే ఆమె మాయమైంది. ఏడుపు ఆగిపోయింది. నీడలు దూరమయ్యాయి. అతని దగ్గరకు గాలి మొదటిసారి సాంత్వనగా తాకింది. అరుణ్ గ్రామాన్ని విడిచిపోతూ వెనక్కి చూశాడు. ఆ ఇల్లు ఇక పాడుబడిన ఇల్లు కాదు. అక్కడ మొదటిసారి ఒక ప్రశాంతత కనిపించింది. నేరేటర్ చివరి వాక్యం: కొన్ని ఆత్మలు ప్రతీకారం కోరవు, న్యాయం కోరుతాయి. వాటి కథ వింటే అవి వెళ్ళిపోతాయి.